బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు ఆరోపించిన విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి యూరియా సంక్షోభం లేదని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి సంజీవ్ ముదిరాజ్ అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని డీసీసీ కార్యాలయంలో మంగళవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రైతులను అడ్డుపెట్టుకుని ఈ రెండు పార్టీలు రాజకీయాలు చేసేందుకు ప్రయత్నం చేస్తున్నాయని వెల్లడించారు. ఈ తతంగాన్నంతా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని, సరైన సమయంలో మీకు సరైన బుద్ధి చెబుతారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
పిలుచుకోవడానికి కారణము రెండు అంశాల గురించి మాట్లాడడానికి. ఏదైతే యూరియా గురించి అలా యూరియా సంక్షోభం అని చెప్పి ప్రతి ప్రతిపక్షాలు నిలదీస్తున్నాయో, యూరియా సంక్షోభం అసలు అనుకున్నంత సంక్షోభం లేదు. అసలు యూరియా సంక్షోభం, యూరియా కోసము ఇవాళ నిరంతరము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మా ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు నిరంతరం రైతుల కోసము యూరియా తెప్పించడానికి, యూరియా సప్లై చేయడానికి వారు నిరంతరంగా కృషి చేస్తున్నారు. వాస్తవంగా మనకు అందరికీ తెలిసిందే, యూరియా అనేది సెంట్రల్ గవర్నమెంట్ అలాట్ చేసి మనకు స్టేట్ గవర్నమెంట్కి ఇవ్వడం జరుగుతుంది. ఖరీఫ్ సీజన్ ఈసారి మొదలైనప్పుడు ఇలా అంతకుముందు ఖరీఫ్ సీజన్ స్టార్ట్ కాకముందే గవర్నమెంట్ దీన్ని ఆలోచన చేసి ఏడు లక్షల మెట్రిక్ టన్ యూరియాని ఇక్కడ తెప్పించి పెట్టడం జరిగింది. ఈసారి అత్యధికంగా తెలంగాణలో ఎప్పుడు కూడా ఏ ఏని విధంగా ఈసారి పంటలు వేయడం జరిగింది. అందుకే యూరియా కొరత కొంచెం రావడం జరిగింది. అది కేవలం అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం కొరతగా చూపిస్తున్నారు, ఇది రాష్ట్ర ప్రభుత్వం కొరత కాదు, కేంద్రమే కావాల్సుకొని ఏదైతే నిష్పత్తిలో మాకు ఇలా యూరియా సప్లై చేయాలో ఆ యూరియా సప్లై చేయకుండా దీన్ని కూడా రైతులతోటి ప్రభుత్వాన్ని బద్నాం చేసే విధంగా ఇలా రైతులతోటి కూడా రాజకీయం చేసే విధంగా ఇలా బీజేపీ ప్రభుత్వం ఇలా వ్యవహరిస్తుంది. వాస్తవంగా మీకు అందరికీ తెలుసు, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే వచ్చే యూరియా అంతా కూడా మార్కెట్ గోదాంలోకి వెళ్తుంది. ఆ మార్కెట్ గోదాం నుంచి పిఏసీలకు, రైతు సంఘాలకు, అక్కడ నుంచి ఏవైతే మార్కెట్లో ఉన్న షాప్స్ రీటైల్ డీలర్స్కి ఇవ్వడం జరుగుతుంది సిక్స్టీ ఫార్టీ రేషియోలో. అవన్నీ కూడా సక్రమంగా జరుగుతున్నా కూడా ఇవాళ యూరియా కొరత ఉందని చెప్పి అంటే ఒక ఆర్టిఫిషియల్ స్కేర్సిటీ క్రియేట్ చేసి ఇవాళ బీజేపీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఏది పని పని చేస్తలేదు రైతుల గురించి అని చెప్పడం జరుగుతుంది. కానీ నిరంతరం రైతుల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం రైతుల కోసం పోరాడుతుంది. యూరియా కొరత లేదు, ఇది ఆర్టిఫిషియల్ స్కేర్సిటీ. ఇవాళ ప్రతి ఒక్క దగ్గర కూడా యూరియా రావడం జరిగింది, ప్రతి ఒక్క షాపులలో కూడా యూరియా ఇవాళ సప్లై చేయడం జరుగుతుంది. వాస్తవంగా ఇవాళ యూరియా స్కేర్సిటీ ఉందని తెలిసి కూడా కొంతమంది యూరియా ఉన్నా కూడా రైతులు కొంత ఆందోళన చెందిన మాట వాస్తవమే. ఆ రైతులు ఆందోళన చెంది ఇంకా తొందరగా ఇంకా ముందు ముందు చల్లాల్సిన యూరియాను కూడా ఇప్పుడే ప్రొక్యూర్ చేసుకుందామని చెప్పి ఇది తీసుకొని వాళ్ళు అంతా కూడా రావడా రావడం జరుగుతుంది. కాబట్టి కొంచెం ఆ ఆందోళన ఆందోళనగా రైతులు ఉన్నారు. వాస్తవంగా ప్రతి ఎకరానికి రెండు సంచుల కంటే ఎక్కువ యూరియా కాదు. ఇలా రైతులు కూడా మనం అంతా కూడా పిఎస్సీల ద్వారా, తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్ల ద్వారా కూడా రైతులకు మేమంతా కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. రైతులకు కూడా వన్ టూ ఏకర్స్ కంటే ఎక్కువ వేస్తే కూడా దాని సాయిల్ కూడా ఇబ్బందికరంగా మారుతుంది, అదేవిధంగా నష్టం కూడా జరుగుతుంది అని చెప్పి ఇవాళ చెప్పడం జరుగుతుంది. రైతు యూరియా సంక్షోభం లేదు. మేమంతా కూడా ఇవాళ ఆల్రెడీ మాకు రావాల్సిన ఇంకా మాకు రావాల్సిన కోటా చాలా ఉంది. ఆ రిలీజ్ సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేస్తలేదు. అయినా కూడా మేము ఇలా ప్రత్యేక రేక్స్ పంపించి అవన్నీ కూడా ఇవాళ యూరియా సప్లై తీసుకొస్తున్నాం. ఇవాళ మీరు మార్కెట్లోకి వెళ్తే ప్రతి ఒక్క దగ్గర ప్రతి ఒక్క షాప్లో ఇవాళ యూరియా అవైలబిలిటీ ఉంది. ఇవాళ మేము పొద్దున్నే పోయించిన మార్కెట్లో పట్టి ప్రతి ఒక్క షాప్లో యూరియా ఫ్రీగా అవైలబుల్ ఉంది, లైన్స్ లేవు ఇక్కడ. వాస్తవంగా యూరియా ఎప్పుడైతే యూరియా కొరత ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా కేంద్రంలో వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు, కేంద్రంలో బీజేపీ, ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇక్కడ వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇక్కడ ఉన్న ప్రభుత్వాలను ఇరకటంలో పెట్టడానికి ఇవి ఏదైతే బీజేపీ ప్రభుత్వం చేస్తుందో అది ఎవరు కూడా రైతులు క్షమించరు. ఇది రైతుల పట్ల కూడా వాళ్ళ కొంచెం కూడా అంటే ఈ సొంటి సమయంలో రాజకీయం చేయడం ఎంతవరకు కరెక్ట్ అని కూడా మేము అడుగుతున్నాం. అదే రైతులు రైతులు రైతుల పట్ల కూడా రాజకీయం చేస్తే వాళ్ళు ఏ ఎంత మాత్రం వాళ్ళకి రైతుల మీద చిత్తశుద్ధి అని చెప్పి కూడా మనం ఒకసారి వాళ్ళ గురించి ఆలోచన చేయాల్సి వస్తుంది. ఇలా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి కూడా రైతు అసలు మేము ఆర్టిఫిషియల్ స్కేర్సిటీ లేకుండా, బ్లాక్ మార్కెటింగ్ లేకుండా ప్రతి ఒక్క చర్యలు తీసుకుంటున్నాం. యూరియా మొత్తం కూడా అవైలబిలిటీ ఉంది, ఇంకా చాలా సప్లై వస్తుంది. రాబోయే దినాల్లో చల్లే యూరియా కోసం ఇప్పుడే దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇంకో టెన్ ఫిఫ్టీన్ ఇంకో పది పదిహేను దినాల్లో మార్కెట్లో యూరియా ఫ్రీగా సప్లై అవుతుంది. ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో నా సెప్టెంబర్ మన సెప్టెంబర్లో టూ థౌజండ్ నైన్టీన్లో సిరిసిల్ల సిరిసిల్లాలో కేటీఆర్ గారి నియోజకవర్గంలో ఒక యూరియా లైన్లో ఒక రైతు చనిపోవడం కూడా జరిగింది ఇంతకుముందు వాళ్ళు ఉన్న ఉన్న సమయంలో. అదేవిధంగా ఖమ్మంలో కూడా ఎన్నో ఇన్సిడెంట్స్ అయినాయి. అవన్నీ కూడా ఏ ఇన్సిడెంట్ కాకుండా ఏడునో ఒక దగ్గర క్యూ లైన్స్ ఉందని చూపెట్టి దాన్నే ఒక భూతద్దంలో చూపెట్టి ఇది ప్రభుత్వ వైఫల్యం అని చూపెట్టడం ఇది నిజంగా కూడా కరెక్ట్ కాదు. మొన్ననే ఒక ఇది రాజకీయాల కోసం కూడా ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం రాజకీయాల కోసం వాడుకోవడానికి చూస్తుంది. మేము ఏ ప్రభుత్వం అయితే రెండు లక్షల మెట్రిక్ టన్నులు సెప్టెంబర్ తొమ్మిది లోపల ఇస్తే వాళ్ళకే మేము వై సమస్య, రైతుల సమస్యను కూడా ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం రాజకీయం చేస్తుంది. దీన్ని మేమంతా కూడా ఖండిస్తున్నాము. అలా కూడా ప్రజలు వీళ్ళని ఎప్పుడు కూడా క్షమించరు. ఎప్పుడైనా ఏది ఏమున్నా కూడా ప్రజల కోసం ఒక రాజకీయ పార్టీలు ఏవైనా కూడా ప్రజల కోసం పనిచేయాలి. ముఖ్యంగా రైతన్నలు ఎవరైతే దేశానికి వెన్నెముకలున్నారో వాళ్ళ కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి యూరియా కోసం మన అందరితోటి మేము విజ్ఞప్తి చేస్తున్నామంటే రాజకీయం చేయకండి. యూరియా అవైలబిలిటీ చాలా ఉంది. యూరియా కూడా ఇప్పుడు సర్ప్లస్ వస్తుంది కాబట్టి అందరితోటి విజ్ఞప్తి చేస్తున్న రైతులతోటి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా రాబోయే దినాల్లో మస్తు యూరియా వస్తుంది. రెండో రెండోసారి వేసే యూరియా కోసం ఇప్పటి నుంచే మీరు తొందర పడకండి. ఎవరు కూడా వచ్చి దాన్ని స్టాక్ చేసుకోవద్దని చెప్పి మీ అందరితో మనం చేస్తాం.